అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు రావడం ఎందుకంటే ఎక్కడ చూసినా ప్రజా సమస్యలు ఉన్నాయి. నా పేరు మన్నెపాకుల మాధవ, ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి నేషనల్ ఫౌండర్ మరియు సింగనమల స్వతంత్ర అభ్యర్థిగా రెండోసారి పోటీ చేశాను. బరిలో ఉన్న సింగనమల నియోజకవర్గ అభివృద్ధి కోసం పోరాడుతున్నాను. ఎందుకంటే ఈరోజు ఎక్కడ చూసినా పొత్తులు పెట్టుకొని రాజకీయాలు నడుపుతున్న వారిపై ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి తరఫున ఖండిస్తూ ఉన్నాం. ఎవరైతే పొత్తులు పెట్టుకుంటున్నారో ఈరోజు జనసేన, తెలుగుదేశం, బీజేపీ పొత్తుల రాజకీయాలు నడుపుతున్నారు. అలాగే మిగతా సంఘాల వాళ్ళు కూడా కొంచెం పొత్తుల రాజకీయాలు నడుపుతూ ఉన్నారు. ఈరోజు మా ప్రజా సంఘాల తరఫున దగ్గుపాటి ప్రసాద్కు సపోర్ట్ అంటున్నారు. అది కరెక్ట్ కాదు. నిజాయితీ పరులు కూడా ఉంటారు, ఇది గుర్తెరగల. ఎందుకంటే 2018లో ఆల్ ఇండియా ప్రజా హక్కుల పోరాట సమితి స్థాపించినది ఇక్కడ మన్నెపాకుల మాధవ. ఏ పార్టీకి సపోర్ట్ లేకుండా, ఎవరి సంకలు నాకకుండా, ఎవరికి సపోర్ట్ లేకుండా, ఎవరితో డబ్బులు తీసుకోకుండా నిరంతరము పోరాడుతున్న వ్యక్తి మన్నెపాకుల మాధవ. కాబట్టి గుర్తించాల ఇది ప్రతి ఒక్కరూ. ఈరోజు జాతీయ పార్టీలు ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, ప్రజా సంఘాలు ఉన్నాయి, ఎంతో జనం ఉన్నారు. ఎవరికి సపోర్ట్ లేకుండా ఈరోజు ఒక దమ్మున్న నాయకుడిగా ఈరోజు నిలబడినానంటే అది ప్రతి ఒక్కరు గుర్తించాలా. ఎందుకంటే సింగనమల నియోజకవర్గంలో రెబల్ ఎమ్మెల్యేగా రెండోసారి స్వతంత్ర ఎమ్మెల్యేగా నిలబడినాను. ఈరోజు ఓటు బ్యాంకు తెచ్చుకుంటున్నది కూడా నేనే, గెలిచేది కూడా నేనే, సవాల్ గెలుస్తాను నేను ఖచ్చితంగా. ఎందుకంటే చాలా జనం అంటున్నారు నువ్వు గెలవలేవు అని, నీకు డిపాజిట్లు కూడా రావు అని అంటున్నారు. డిపాజిట్లు రాకపోయినా నేను 10 ఓట్లు వచ్చినా నేనే రెబల్ ఎమ్మెల్యే, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఓ పార్టీ సపోర్ట్ లేకుండా ఫైనాన్స్లాగా కానీ ఇంకోటి ఇంకోటి ఎవరు సపోర్ట్ లేకుండా స్వతంత్రంగా నిలబడిన వ్యక్తి ఎవరు? మన్నెపాకుల మాధవ మాత్రమే. ఇది నేను ఎవరికైనా సవాల్ చేస్తా, ఎవరితో సపోర్ట్ లేకుండా, ఏ పార్టీలకు సపోర్ట్ లేకుండా, ఎక్కడ అన్యాయం జరిగినా వ్యతిరేకిస్తూ ఈరోజు గ్రామంలో కానీ, మండలంలో కానీ, జిల్లాలో కానీ, రాష్ట్రంలో కానీ, దేశవ్యాప్తంగా కానీ ఎక్కడ అన్యాయం జరిగినా వ్యతిరేకిస్తుండేది ఇక్కడ మన్నెపాకుల మాధవ ఒక్కడే. ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో గెలిచేది నేనే. సింగనమల నియోజకవర్గానికి పోటీ చేస్తా, ఇక్కడ అనంతపురం అర్బన్కి కూడా నేనే పోటీ చేస్తా. ప్రజలు గుర్తిస్తారు. ఎందుకంటే ఒక పార్టీ సపోర్ట్ లేకుండా స్వతంత్రంగా నిలబడినాడు, ఈరోజు మా అన్న నిలబడినాడని అందరూ కూడా గుర్తిస్తారు. ఇది ఖచ్చితంగా అయితే గుర్తించాలా. నేను పొత్తు రాజకీయాలు చేయను, ఎవరికి సపోర్ట్ రాజకీయాలు చేయను. దమ్ముంటే స్వతంత్రంగా నిలబడి గెలుస్తా, ఒక్క రూపాయి పంచకుండా, ఒక్క క్వార్టర్ బాటిల్ ఇవ్వకుండా నేను స్వతంత్రంగా నిలబడి గెలిచి చూపిస్తానని కూడా నేను సవాల్ చేస్తా ఉన్నాను. ఇది ఖచ్చితంగా గుర్తించాలా. ఎక్కడ చూసినా ఈరోజు మహిళలపై దాడులు, ఈరోజు చిన్నపిల్లలపై దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు పేద బడుగు బలహీన వర్గాలపై దాడులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు సింగనమల నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే జొన్నలగడ్డ పద్మావతి గారు ఈరోజు 2019లో గెలిచి ఏం అభివృద్ధి చేశారని చెప్పి ఈరోజు ఓట్లు అడిగేకి వచ్చినారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మొన్న కూడా జరిగింది నార్పల్లో సాంబశివారెడ్డి గారు వెళ్తే ఏం అభివృద్ధి చేశారు, ప్రజలకు ఏం చేసినారు మీరు అని కూడా ఈరోజు వాళ్ళు ప్రశ్నించి గలాట కూడా అక్కడ జరిగింది. అది ఏబిఎన్ న్యూస్లో వచ్చింది కూడా అందరికీ తెలుసు. ఖచ్చితంగా అయితే ఎక్కడైనా ఏ ఎమ్మెల్యే అయినా కూడా ఖచ్చితంగా గెలిచిన తర్వాత నియోజకవర్గాలకు అభివృద్ధి చేసే బాధ్యత మనకుంది. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఓటకు ఉచితంగా ఇచ్చాడు, ఒక ఆయుధంగా ఇచ్చాడు. ఆ ఆయుధాన్ని ప్రజల కష్టాలు ఇబ్బందులు గుర్తించే విధంగా ఉండాలని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎక్కడ అన్యాయం జరిగినా వ్యతిరేకిస్తూ ఉంటాము. అది మన్నెపాకుల మాధవ్ యొక్క లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మా సింగనమల నియోజకవర్గంలో నాకు ఒక్క అవకాశం ఇచ్చి గెలిపించి చూడండి, అభివృద్ధి అంటే ఏమిటో నేను నిరూపించుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. సవాల్.